హాయ్, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే జబర్దస్తున్నాం. మేము మొన్న శుక్రవారం దేవునికి చేసుకున్నాం అన్నట్టు. మీకు తెలుసో తెలియదో, ఇది శుక్రవారం దేవుడు అని అని అంటారు. మంచి ఇట్లా మంచం పీటేసి, దాని మీద ఒక టవల్ పరిచి, మంచిగా ఇట్లా ఊదిచ్చి, దేవుణ్ణి అట్లా అద్దం ఇట్లా అన్ని పెట్టి, పటం వేసి, ఇట్లా మంచిగా గండ దీపము, ఇంకా కటప కుండలో మంచిగా కళ్ళు పోసి ఇట్లా పెడతారు అన్నట్టు. ఇట్లా చేసుకుంటారు శుక్రవారం దేవునికి. మేమైతే ఈ సైడు మా సైడు మా వాళ్ళు ఇట్లనే చేసుకుంటారు. మంచిగా కుడుక కనుమ అందులో గౌరమ్మని కూడా చేసి పెడతారు. లాస్ట్ మనం తర్వాత తెల్లారి మనం మళ్ళీ ఎగ్గుతోనైనా దేనితోనైనా చేసి అవి మనం తీసేసుకోవాలన్నట్టు. అంటే ఎవరు ఉంటారో వాళ్ళకి బొట్టు పెట్టి కడు ఒడి నింపుతారు అన్నట్టు. చూస్తారు కదా మంచిగా ఇట్లా కొంతమంది మొగ్గు వాళ్ళతో చేయించుకుంటారు, కొంతమంది పంతులు వస్తారు. మేము మా వాళ్ళు మాత్రం మా వాళ్ళే చేసుకుంటారు అన్నట్టు. మంచిగా ఇక్కడ మా వాళ్ళు మొత్తం ఇట్లా పటంకి మంచి ఇట్లా పటం వేసి పట్నంలాగా వేసి మంచిగా పూజిస్తారు అన్నట్టు. ఇదేం ఇదేంటిదని చూపిస్తారు అనుకుంటున్నారా? ఇది కటపకుండా ఇంట్లో కళ్ళు పోసి కిందనేమో మొత్తం మోతుగాకులతోని మంచిగా ఇత్తరు కుట్టి గుడాలు అవి పోసి తర్వాత కళ్ళు ఇంట్లో పోసి పెడతారు అన్నట్టు. చూస్తున్నారు కదా మంచిగా పూదిచ్చి. ఇదేమో శుక్రం దేవుని గుడి అన్నట్టు. మంచిగా గుడికి ఇక మంచిగా ఆకులన్నీ గుచ్చుతున్నారు, మామిడాకులు గుచ్చుతున్నారు. చూస్తున్నారు కదా మంచిగా ఇట్లా అన్నీ ఊదించుకోవాలి. మంచిగా చుట్టూ మొత్తం సున్నం వేసేసి మంచిగా ఇట్లా ఊదియాలి. పసుపు కుంకుమ అవన్నీ పెట్టి బొట్లు కూడా రకరకాల బొట్లు పెట్టి మంగళహారతి ముట్టించి మంచిగా ఇట్లా మొత్తం ఊదించుకున్నాం. చూస్తున్నారు కదా సూపర్ జరుగుతుంది మాది. దీన్ని మాత్రం మేము ఒక గొర్రెన ఏదన్నా కోసి చేసుకున్నాం అన్నట్టు. మళ్ళీ గొర్రెను కోసిర్రు అది ఇది అంటారు కదా, మా దిక్కు మాత్రం ఇట్నే జరుగుతుంది. చూస్తారు కదా మంచిగా ఇట్లా ఊదిచ్చి పూలతోని మంచిగా ఇవన్నీ
కింద పోయి.
కళ్ళు పోతున్నట్టు కదా.
పసుపేది పెట్టు.
పసుపు అది ఏందిరా? తలగా ఏ సూపర్ పెట్టింది.
పసుపు అటు ఇటు పెట్టాలి పసుపు.
అస్సలు ఉన్నాయి.
మంచిగా లేదా?
మంచిది. ఇక కళ్ళు పోయిరన్నట్లే.
ఇక.
ఆడ కంకుల దాని ఉండే ఏడుంది. గడ్డ పోలీస్ పెట్టిన కదా పెట్టు.
తాడు పట్టుకో, తాడు పట్టుకో.
ఇక తీసింది కాడ పెట్టిర్రు, గీడ గీడ లెంకలాడితే ఏడ దొరుకుతుంది? పెట్టు.
తాడు ఇడు, తాడు కొద్దిగా. ఓకే.
ఫీల్ అయిపోయి కోసేసుకొని తినేస్తాం. మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి, అట్నే షేర్ చేయండి. Thank you for watching.